Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బహుశా kaleshwaram కమిషన్ రిపోర్టు ఇచ్చిన వెంటనే మేబీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. ఎందుకంటే kaleshwaram కమిషన్ చైర్మన్గా ఉన్న జస్టిస్ పిసి ఘోష్ దీనికి సంబంధించిన ఎంక్వైరీ అంతా పూర్తి చేశారు. అందరి దగ్గర వాంగ్మూలాలు సేకరించారు, అన్నీ అయిపోయాయి. అయితే ఆ సమయంలో అంటే kaleshwaram project సమయంలో అప్పటి క్యాబినెట్ నిర్ణయాలు తమకు కావాలని కమిషన్ కోరింది. కమిషన్ ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు కూడా రాసింది. దీనిపైన సోమవారం నాడు జరిగిన తెలంగాణ క్యాబినెట్ సమావేశం సుదీర్ఘంగా చర్చించి అప్పటి క్యాబినెట్ నిర్ణయాలు అంటే మినిట్స్ పర్టికులర్గా kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించిన విషయంలో ఏవేవైతే అప్పుడు నిర్ణయాలు తీసుకున్నారో ఆ మేరకు ఉన్న మినిట్స్ను kaleshwaram కమిషన్కు హ్యాండ్ ఓవర్ చేయడానికి డిసిషన్ తీసుకున్నారు. ఇది చాలా కీలకమైన మలుపుగా మనం భావించాలి, అత్యంత కీలకమైన మలుపు. kaleshwaram project నిర్మాణం వ్యవహారంలో అప్పటి క్యాబినెట్ ఏ రకంగా నిర్ణయాలు తీసుకుంది, ఏ ఏ అంశాల్లో నిర్ణయాలు తీసుకుంది, అలాగే బ్యారేజీల నిర్మాణానికి సంబంధించి ఎటువంటి అనుమతులు క్యాబినెట్ ఇచ్చింది, దీనికి సంబంధించి ఇప్పటి క్యాబినెట్ అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న క్యాబినెట్ కేసీఆర్ క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాలకు సంబంధించిన మినిట్స్ను, క్యాబినెట్ మినిట్స్ అంటాం, క్యాబినెట్ మీటింగ్స్ సంబంధించిన మినిట్స్ను kaleshwaram కమిషన్కు అందజేయబోతున్నారు. సో అందులో ఏమేమి ఉంటాయనే దానికి సంబంధించి నేను కొంత బ్రీఫ్గా చెప్తాను. అంటే ఆ క్యాబినెట్ మినిట్స్లో ఏమేమి ఫైండింగ్ చేశారు వీళ్ళు, అంటే రేవంత్ రెడ్డి క్యాబినెట్ ఏ ఏ అంశాలను వీళ్ళు కనుక్కున్నారనే దానికి సంబంధించి ఇవాళ అన్ని పత్రికలు కూడా ప్రధానంగా వచ్చింది. ఇందులో ఏంటంటే మొత్తంగా కేసీఆర్ ప్రభుత్వ హయాంలో 96 సమావేశాలు జరిగాయి. అంటే 96 క్యాబినెట్ సమావేశాలు జరిగాయి. ఇది ఒక అంశం. సో దీంట్లో ఇక ఇప్పుడు 2000 ఇది క్యాబినెట్ సమావేశాలకు సంబంధించిన వివరాలు, అంటే మొత్తం 9.5 years అనుకోవాలి ఇంచుమించు. సో ఇప్పుడు 2590 క్రోర్స్తో మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణం విషయంలో క్యాబినెట్ ఆమోదం లేదు అనేది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రభుత్వం ఏం చెప్తుందంటే 2591 కోట్లతో మేడిగడ్డ బ్యారేజ్ నిర్మించడానికి సంబంధించి పరిపాలనాపరమైన అనుమతులు ఇవ్వాలంటూ 2016 ఫిబ్రవరి 18న అప్పటి ఇరిగేషన్ ఇంజనీర్ ఇన్ చీఫ్కు ప్రభుత్వం పంపించింది, అంటే కేసీఆర్ ప్రభుత్వం పంపించింది. అయితే ఇక్కడ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న ఆర్గ్యుమెంట్ ఏంటంటే మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణానికి సంబంధించి కేసీఆర్ స్థాయిలోనే నిర్ణయం జరిగిపోయింది. అంటే ఇక్కడ ఏమిటి, క్యాబినెట్ నిర్ణయం అనేది కాదు, కేసీఆర్ ఒక డిసిషన్ తీసుకున్నారు, దాన్నే క్యాబినెట్ నిర్ణయంగా వాళ్ళు వాదిస్తున్నట్టుగా, వాళ్ళు అటువంటి విషయాలనే కాళేశ్వరం కమిషన్కు తమ వాంగ్మూలం ఇచ్చినట్టుగా మనకు కనిపిస్తోంది. ఇది రేవంత్ రెడ్డి అండ్ రేవంత్ రెడ్డికి సంబంధించిన సహచర మంత్రులు చెబుతున్న మాట ఇది. అట్లాగే ప్రాజెక్టు రీఇంజనీరింగ్లో భాగంగా 2016 మార్చి 1న ఈ మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించిన కన్స్ట్రక్షన్కు సంబంధించిన జీవో విడుదలైంది. ఆ సమయంలో 2016 మార్చి 15న హరీష్ రావు చైర్మన్గా, తుమ్మల నాగేశ్వరరావు, ఈటెల రాజేందర్ సభ్యులుగా ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. అంటే ప్రాజెక్టు రీ ఇంజనీరింగ్ కమిటీ అని వేశారు. అయితే మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ ఈ బ్యారేజెస్ కు సంబంధించి ఆయా ప్రాంతాల్లో ఎక్కడ నిర్మించాలనే దానికి సంబంధించి అనుకూలంగా చూడండి, ఈ మూడు బ్యారేజీలను ఎక్కడ నిర్మించాలనే దానికి సంబంధించి కేసీఆర్ డిసిషన్ తీసుకున్నారు. ఇది ఒక పాయింట్. అండ్ కేసీఆర్ నిర్ణయం ప్రకారమే తీసుకున్న ఈ మొత్తం వ్యవహారానికి వెనుక వ్యాప్కోస్ ఉంది. ఇది కేంద్ర జలవనరుల సంఘానికి సంబంధించిన సబ్సిడరీ ఆర్గనైజేషన్ అంటాము, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ వ్యాప్కోస్. సో వ్యాప్కోస్ నుంచి నివేదిక తెప్పించుకొని దాన్ని కేసీఆర్ మంత్రివర్గం అప్పట్లో ఆమోదించింది. కనుక ఇక్కడ ఏంటి, వ్యాప్కోస్ అనే సంస్థ చాలా కీలక పాత్ర పోషించినట్టుగా మనం భావించాలి. అండ్ ఇక 2019లో 2016లో బ్యారేజీల నిర్మాణానికి సంబంధించిన నిర్మాణం ప్రారంభమైంది. ఈ బ్యారేజీలు, మూడు బ్యారేజీలు. అండ్ 2019 మే వరకు, మే నాటికి ఈ బ్యారేజీల్లో నీటి నిల్వ చేసే స్థాయిలో పనులు జరిగాయి. కానీ అప్పటికి నిల్వ అధికారం అనేది, నిల్వ చేసే అధికారం అధికారులకు లేదు. నిల్వ అంటే నీళ్ళు, ఈ బ్యారేజీల్లో నీళ్లను నిల్వ చేసే ఏదైతే ఒక డిసిషన్ ఉందో అది అధికారులకు సంబంధించింది కాదు. ఇది కూడా కేసీఆర్ తీసుకున్నదే అని కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి మంత్రివర్గం అభిప్రాయపడింది. అంటే వరదల సమయంలో బ్యారేజీల్లోని నీళ్లను వదలాల్సి ఉండగా గేట్లు మూసివేసి బ్యారేజీలో నీళ్లను నిల్వ చేయడం వల్ల, అంటే రిజర్వ్ చేయడం వల్ల, వాటర్ రిజర్వ్ చేయడం వల్ల, ఇది ఎక్కువ కాలం రిజర్వ్ చేసిన కారణంగా ఈ సీకెంట్ పైల్స్ అంటారు. సీకెంట్ పైల్స్ నుంచి ఇసుక జారి మేడిగడ్డ బ్యారేజ్ కుంగినట్టుగా ఒక కంక్లూజన్కు రాష్ట్ర ప్రభుత్వం వస్తుంది, అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వస్తుంది. అందువల్ల ఈ డిసిషన్స్ అన్నింటినీ కూడా ఏది ఈ పర్టికులర్ కేసీఆర్ ప్రభుత్వం అప్పట్లో ఏది kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించిన ఒకటి ఓవరాల్ డిసిషన్స్, ఇంకొకటి ఏంటంటే బ్యారేజీలకు సంబంధించిన నిర్ణయాలు, అండ్ ఈ బ్యారేజీల నిర్మాణం సందర్భంగా కూడా అంచనాలను ఎప్పటికప్పుడు పెంచుతూ పోయిన కొన్ని నిర్ణయాలు, ఇవన్నీ కూడా కేసీఆర్ స్థాయిలోనే జరిగాయి మినహా మొత్తంగా క్యాబినెట్ సమావేశమై చర్చించి వాటి మంచి చెడులు రివ్యూ చేసి డిసిషన్ తీసుకున్నట్టుగా లేదని కూడా రాష్ట్ర ప్రభుత్వం అభిప్రాయపడింది. ఈ మేరకు ఇప్పుడు త్వరలోనే బహుశా జూన్ చివరికల్లా, అంటే జూన్ 30 కల్లా, అంటే ఇవాళ ఆల్రెడీ మనం 24thలో ఉన్నాము, జూన్ 24th, so June 30 వరకు, 30వ తేదీ వరకు, అంటే మరో 6 రోజుల్లో గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలు, ఆ ఏ నిర్ణయాలు కావచ్చు, kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి, అట్లాగే అంచనాల పెంపుదలకు సంబంధించి, అట్లాగే బ్యారేజీలు ఎక్కడ నిర్మించాలి, ఎట్లా నిర్మించాలి అనే దానికి సంబంధించి, అట్లాగే వ్యాప్కో సంస్థకు మొత్తంగా డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వవలసిందిగా ఇచ్చిన అనుమతులు, ఈ వీటన్నిటికి సంబంధించి అప్పటి క్యాబినెట్ మినిట్స్ను kaleshwaram కమిషన్కు ఇవ్వబోతున్నారు. కనుక ఇది ఖచ్చితంగా ఇది మరి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు ఇది తాకే అవకాశం ఉంది. ఈ ప్రకంపనలు kaleshwaram ప్రాజెక్టుకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ను తాకే అవకాశాలు ఉన్నాయి. సో కేసీఆర్ అరెస్టుకు సంబంధించిన విషయం ఖచ్చితంగా మనకు ఈ కమిషన్ ఒక రిపోర్ట్ అయితే ఫైనల్ రిపోర్ట్ ప్రభుత్వానికి సమర్పించిన తర్వాత కేసీఆర్ పాత్ర ఏమిటి, ఏ రకంగా ఆయన ఈ మేడిగడ్డ కుంగిపోవడానికి బాధ్యుడు, లేకపోతే మొత్తంగా ఇతర అంశాలు అంటే ఇందులో అక్రమాలు, అవినీతి ఇవన్నీ కూడా చోటు చేసుకున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నందున ఇప్పటి మంత్రివర్గం గత ప్రభుత్వం క్యాబినెట్ మినిట్స్ని ఒకవేళ kaleshwaram కమిషన్కు ఇస్తే కమిషన్ ఏ రకంగా వాటిని స్టడీ చేస్తుంది, వాటిని ఎట్లా స్కాన్ చేస్తుంది, ఆ తర్వాత తన రిపోర్టులో ఎట్లా పొందుపరుస్తుంది, దాన్ని ఎట్లా బహిర్గతం చేస్తుంది అనే దానిపైన డిపెండ్ అయి కేసీఆర్ అరెస్ట్ అనేది ఉంటుందని తెలుస్తోంది. Thank you very much.